మా నాన్నగారు చనిపోయే ముందు రెండు కోరికలు కోరాడు ఒకటి ఏంటంటే పులిగడ్డ పెనుమోడి వంతెన నిర్మాణం జరగాలి అది సాధించకుండా నేను వెళ్ళిపోతున్నాను అంచేత అప్పుడు పట్టణాభివృద్ధి మంత్రిగా ఉన్న ఉమ్మారి వెంకటేశ్వర గారిని ఒకసారి వచ్చి నన్ను చూసి వెళ్ళమని చెప్పు అని చెప్పంటే ఆయన కవర్ చేస్తే ఆయనకు ఒక మెడ్విన్ హాస్పిటల్కి వచ్చారు వస్తే వారు ఇది నేను చేయకుండానే వెళ్ళిపోతున్నాను దీని ఎట్లాగైనా మీరు అందరూ కలిసి సాధించాలని చెప్పి ఆయన వెళ్ళిపోవడం జరిగింది ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ పులిగడ్డ పెనుమోడి వంతెన్ వారు శాంక్షన్ చేయడం స్వహస్థాలతో దాన్ని ప్రారంభించడం అందరికీ తెలిసిన విషయం ఆ రకంగా ఆయన చనిపోయే ముందు ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక తీరిందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం ఇంకో కోరిక కోరారు అదేదంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చూస్తే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అదేంటంటే వాళ్ళు విశాఖ నగరం అభివృద్ధి చెందుతుంది విశాఖ నగరంలో ప్రపంచ తెలుగు మహాసభలు జరపాలి అని అని చెప్పి ఆయన దానికి ఒక పెద్ద ప్రణాళిక కూడా తయారు చేశారు ఏ ఊరు ఏ ఊర్లో ఏ రకమైన కార్యక్రమాలు చేసుకుంటూ విశాఖపట్నానికి వెళ్ళాలి ఆ విశాఖపట్నంలో సభలు జరపాలి మధ్యలో రాజమండ్రిలో ఇవన్నీ కాగితాల మీద రాసి పెట్టాడు అంతా అయితే నాకప్పుడేంటి చంద్రనాడు గారిని నేను ప్రతిపక్షంలో ఉన్నా రోజున పైగా పెద్ద పోరాటాలు చేస్తున్నా అది చేత వారికి ఆ వర్తమానం నేను ఇవ్వలేకపోయినా వారు రాలేరు ఇచ్చే వచ్చండి వాడు దాంట్లో అనుమానం లేదు కానీ నేను ఇవ్వలేకపోయాను ఆ తప్పు నాది అంటే ఆయన చివరి వరకు ఏంటంటే ఏది ఆలోచించాడంటే చెప్పి ఆయన అని సమాజం గురించి ఆలోచించాడు ఏ అయితే ఇంకా తాను చేయకుండా మిగిలిపోతున్న పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల్ని పూర్తి చేయించాలని చెప్పిన ఆలోచనతో తపన పడ్డాడు తప్ప ఇంక వేరే లేదని చెప్పి మాత్రం మనం చేస్తాం ఆ రకంగా ఆయన జీవితంతో కూడా జాతికి అంకితం చేశాడు